Good morning Andhra Pradesh. B V M Andhrapradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు sakshi, ఈనాడు, ఆంధ్రజ్యోతికి సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి, వాటిని విశ్లేషణ చేసే కార్యక్రమం అయితే చేస్తాం. ముందుగా ఆంధ్రజ్యోతికి సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి, వాటిని విశ్లేషణ చేద్దాం. ఎంత తేడా, నాడు తిట్టినా దాడి చేసిన నజరానాలు నేడు సొంత పార్టీ వారైనా గీత దాటితే వేటే. నాడు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడు చంద్రబాబు ఇంటి వద్ద నాటి ఎమ్మెల్యే జోగి రమేష్ తన అనుచరులతో కలిసి నానా బీభత్సం సృష్టించారు. కట్ చేస్తే జోగి రమేష్ను జగన్ మంత్రిని చేశారు. చంద్రబాబు సతీమణి భువనేశ్వరి వ్యక్తి వ్యక్తిత్వాన్ని కించపరిచేలాగా వ్యాఖ్యలు చేసిన వంశీని ఆనాడు వెనకేసుకు రావడమే కాకుండా కూటమి ప్రభుత్వం వంశీని అరెస్ట్ చేస్తే జైలుకు వెళ్ళి మరీ అధినేత పరామర్శించారు. అంటే మనం చూసుకోవచ్చు, నాడు నేడు అని చెప్పేసి ఒక శీర్షిక ఈరోజు రావడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే, వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే కూటమి నాయకులు ఉన్నారో వారి పట్ల, వారి కుటుంబ సభ్యుల పట్ల ఎవరైతే దురుసుగా ప్రవర్తిస్తారో వాళ్ళని పిలిపించుకొని పూర్తి స్థాయిలో నజరానాలు, మంత్రి పదవులు కట్టబెట్టారు కూడా కట్టబెట్టినట్లు కూడా కథనం రావడం జరిగింది. మరి నేడేం జరిగిందంటే, జగన్ ఆయన కుటుంబంపై సోషల్ మీడియాలో చేబ్రోలు కిరణ్ అనే టీడీపీ కార్యకర్త తీవ్ర అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. అయితే కిరణ్ను ఇరవై నాలుగు గంటలలోపే టీడీపీ సస్పెండ్ చేసింది. ఆ వెంటనే పోలీసులు అరెస్ట్ చేశారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికే సోషల్ సైకోల పనిపడడానికి ప్రత్యేక పోలీసు బృందాలు నియమించింది. వైసీపీతో పాటు కూటమి కేడర్ పైన ఈ టీం కన్నేసింది. అవసరమైతే అరెస్టులు చేస్తున్నాయి. ఓకే, అంటే వైసీపీ ప్రభుత్వంలో మనం చూసాం, అసెంబ్లీ సాక్షిగా కావచ్చు, సోషల్ మీడియా సాక్షిగా కావచ్చు, కూటమి నాయకులు వారి కుటుంబాలపైన, అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కుటుంబం పైన ఏ విధంగా వ్యాఖ్యలు చేశారు, అసలు సోషల్ మీడియాని వాళ్ళు ఏ విధంగా వాడుకునేసి వాళ్ళ వ్యక్తిగత జీవితాలు బయట తీసుకొచ్చారో మనం అప్పుడు చూసాం. మరి దానిలో ఎవరైతే ఆ విధంగా చేశారో వారికి పూర్తి స్థాయిలో మద్దతు పలికింది మాత్రం వైసీపీ అధిష్టానం. ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఎవరైతే వీళ్ళపైన కూటమి నాయకులపైన కావచ్చు, అప్పుడు జనసేన పార్టీ నాయకులపైన కావచ్చు చేసేటువంటి వ్యాఖ్యలకి సంబంధించి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడమే కాకుండా వారికి పదవులు ఇవ్వడం కూడా మనం చూసాం. అంటే వారిని సపోర్ట్ చేసుకుంటూ కించపరిచేలాగా, ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల్ని కించపరిచేలాగా మాట్లాడితే కూడా పూర్తి స్థాయిలో వెనక వేసుకొని వచ్చినటువంటి పార్టీకి వైఎస్ఆర్సీపీగా అప్పుడు గుర్తింపు తెచ్చుకుంది. దానికి తగ్గట్లుగానే జనం మొత్తం అసెంబ్లీ సాక్షిగా చూశారు కాబట్టి ఆ మంత్రుల పైన కావచ్చు, ఎవరైతే మాట్లాడిన నాయకుల పైన పూర్తిగా వ్యతిరేకతతో ఓట్ల రూపంలో వాళ్ళకి బుద్ధి చెప్పారు. మరి అదే క్రమంలో చూసుకున్నట్లయితే ఈరోజు టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆ కిరణ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య పైన చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ వీడియో క్లిప్ మీకు ఇప్పుడు చూపిస్తాము, ఒకసారి చూడండి. చూసిన తర్వాత దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అసలు ఈ సోషల్ మీడియాని వాడుకునేసి కిరణ్ అనే వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి భార్య భారతి గారి పైన ఏం వ్యాఖ్యలు చేశారని చెప్పేసి చూస్తాం మనము.
జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళాం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటలకు ఫోన్ చేసింది? వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా.
అంటే టీడీపీ పార్టీలో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి యువనేత ఈ విధంగా అవతల వారి పైన మాట్లాడడం ఏ మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన చదువుకున్న చదువుకి ఉన్నటువంటి సంస్కారానికి, ఎందుకంటే వీళ్ళ కుటుంబంలో కూడా ఆడవాళ్ళు ఉంటారు, మరి వారి పట్ల ఏమైనా తప్పుగా ఇట్లా మాట్లాడితే అది ఎంత తప్పు, అవతల వారి గురించి మాట్లాడకుండా కూడా అంతే తప్పు. మరి ఈ విధంగా మాట్లాడ మాట్లాడినటువంటి కిరణ్ పైన T D P party twenty four అవర్స్లోనే action తీసుకునింది. పార్టీ నుంచి ఆయన సస్పెండ్ చేయడమే కాకుండా పూర్తిగా ఈ సోషల్ మీడియాలో అసభ్యంగా మాట్లాడిన దానికి, మాజీ ముఖ్యమంత్రి భార్య భారతి గారి పైన అసభ్యంగా మాట్లాడిన దానికి ఆయన అయితే అరెస్ట్ చేయించినారు. అరెస్ట్ చేయించిన తర్వాత ఆయన మాట్లాడింది కూడా చూడండి ఒకసారి వీడియో.
ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారు, మీ ఇద్దరు కూడా దయచేసి, నేను నిజం చెప్తున్నాను, నేను అన్న మాట చాలా తప్పు. నేను భారతి గారు కాళ్ళు పట్టుకుని, నేను అమ్మ నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీకు కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి. నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్. నేనైతే ఇంకా అయితే వీడియోలు చేయదలుచుకోలేదు. నేను చేసిన పొరపాటు జీవితంలో ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు. అమ్మ క్షమించి భారతి గారు, దయచేసి.
చూస్తే చదువుకున్న చదువుకి, మానవతా విలువలకి, సాంప్రదాయాలకి వ్యతిరేకంగా పెరిగినటువంటి వ్యక్తి కిరణ్ అనే ఒక టీడీపీ నాయకుడు ఈ విధంగా సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి భార్య పైన మాట్లాడిన దానికి వెంటనే యాక్షన్ తీసుకునింది కూటమి ప్రభుత్వం. వెంటనే యాక్షన్ తీసుకునేసి పార్టీని సస్పెండ్ చేసి ఇరవై ఎనిమిది గంట ఇరవై కరెక్ట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే అతను అరెస్ట్ చేయించింది. మరి ఏది సంస్కారం, ఏది దుసంస్కారం ఆలోచించుకోవాలి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాయకుల పైన కావచ్చు, సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పైన కావచ్చు, వాళ్ళు ఏ విధంగా విరుచుకుపడినారు, ఏం చేసినారు? మరి అట్లాంటప్పుడు కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుకున్నారు తప్ప దీనిపైన యాక్షన్ తీసుకోలేదు. దానికోసం అని చెప్పేసి ప్రజలు ఈరోజు ఆయనకి గట్టిగా సమాధానం చెప్పారు. సరే, ఇంతకీ పవన్ కళ్యాణ్ గారి పైన వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏ విధంగా మాట్లాడారని చెప్పేసి చూపిస్తాం చూడండి. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం పైన కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి పైన కావచ్చు, టీడీపీ పైన కావచ్చు, వాళ్ళు ఏ విధంగా మాట్లాడారని చెప్పేసి చూడండి ఒకసారి వీడియో, తర్వాత విశ్లేషణ చేద్దాం.
బండి చూసుకోండి, మా ఓటే నాకు తండ్లేండి నాలుగు సీట్లు అన్నాడు చిరంజీవి గారు. వెళ్ళిపోయాడు. అయితే తెలియచెప్తున్నా, ఈ సైకో గారికి తెలియచెప్తున్నా, పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పట్టుదవుతుంది, గుర్తు పెట్టుకుని వెనక బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, తెలుసుకున్నా కొడక. నా పై నేను మాట్లాడుతూ నేను ఏమైనా వచ్చా? ఇది చట్టం, సమాజం, ప్రజాస్వామ్యం, న్యాయస్థానం ఉన్నాయి కాబట్టి.
ఓకే, మనం చూసుకోవచ్చు. సాక్షాత్తం పోసాని కృష్ణమురళి అనే ఒక సినిమా యాక్టర్ వైసీపీ వైసీపీ పార్టీలో చేరిన తర్వాత ఆయన వైసీపీ ఇచ్చినటువంటి బలం తీసుకునేసి పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత దౌర్భాగ్యంగా మాట్లాడారో మనం చూసుకోవచ్చు ఒకసారి. అంటే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు స్పందించలేకపోయినారు? అందులో అందులో ఈయనకి ఒక విలువైనటువంటి సినిమాకి సంబంధించినటువంటి ఒక పదవి కూడా ఇచ్చారు. అంటే పవన్ కళ్యాణ్ గారి కూతురి గురించి మాట్లాడి, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగతం గురించి మాట్లాడి సైకో వెధవా నా కొడక అని చెప్పి ఆ విధంగా తిడితే ఇట్లాంటి వారిని సపోర్ట్ చేసిన ప్రభుత్వం మరి వైసీపీ కాదా? మరి ఈరోజు కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి భార్య పైన స్పందిస్తే వెంటనే యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేసి అరెస్ట్ చేయించినారు. మరి ఏది కరెక్ట్ ఏది తప్పు ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీనిలో భాగంగానే మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా వెళ్తా ఉంటే రాబోయే రోజుల్లో సంస్కారం అనేది ఏ విధంగా ఉండబోతుంది. సో దీంతో పాటు ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి, చూపిస్తాం. ఇది ఒక ఎత్తు అయితే సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి అప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వారి కొడుకు నారా లోకేష్ గారి గురించి ఆ మంత్రిగా ఉన్నటువంటి ఈ కొడాలి నాని అనే ఒక వ్యక్తి ఏ విధంగా మాట్లాడినాడు, ఆ మాట తీరు ఏ విధంగా ఉంది, దాన్ని సాక్షాత్తం sakshi టీవీలో లైవ్ టెలికాస్ట్ చేశారు దాన్ని, ఆ మాటల్ని. అంటే ఈ ఈ sakshi సంబంధించి ఎంతమంది చూసింటారు దాన్ని. ఆ ఫస్ట్ అది ఆయన ఏం మాట్లాడారో ఒకసారి చూడండి మీరు.
చంద్రబాబు గారి కుటుంబం అందరూ నలుగురు ఐదుగురు కొందరు మెంటల్ పిచ్చి నాకు వస్తారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. వాడు ఒక మెంటల్ కేసు చంద్రబాబు గారు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి ఆ లోకేష్ గారి వీడు బయలుదేరితే ఆరుదలిచి పంపిస్తారు. ఇక్కడికి వచ్చి నాలుగు రోజులు పిచ్చి నా కొడుకులా పిచ్చి వాగుడు వాడికి వెళ్తారు. మా సంగతి చూస్తారండి వాళ్ళ అమ్మ నాన్న ఉంటారు. మీ తల్లిని అల్లరి చేసినటువంటి ఫోర్ ట్వంటీ నా కొడుకు మీ బాబు చంద్రబాబు గారు, మేం కాదు.
చూడండి ఎంత బాగా మాట్లాడుతున్నారు పద్ధతిగా.
అసెంబ్లీ రికార్డులు చూద్దాం రా నీకు దమ్ముంటే. వాడు నాలుగు ఓట్ల కోసం ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకోవటానికి ఆవిడ తీసుకొచ్చి అక్కడ అన్నది మాటలు అన్నారని చెప్పి తీసుకొచ్చి బయట రోడ్డు మీద ఊరు వాడు అల్లరి చేశాడు నిన్ను నీ తల్లిని. వాడు ఫోర్ ట్వంటీ గారు చంద్రబాబు, మేం కాదు. చూస్తాం అధికారంలోకి ఎవరిని వదలం. ఏంటో నువ్వు చేసావు నాకు వచ్చు, నువ్వు చంపేస్తానంటే భయపడిపోతావు ఇక్కడ నా కొడుకు.
చూడండి,
నీలాగా సీమునెత్తులు లేని వాళ్ళు అనుకుంటావా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే? నువ్వు చంపితే చచ్చిపోతాకి, నువ్వు బెదిరిస్తావు బెదిరిపోతాకి నీ ఇంటికాడ ఉన్నటువంటి కుక్కలు అనుకుంటావు. పిచ్చ పిచ్చ వాగుడు వాడు మాట. నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం, నీ ఇంటికి నా ఇల్లు అంత దూరం.
ఓకే
ఆ రోజు వస్తే నువ్వో నేను తెచ్చుకున్నావు, వదిలేస్తావు అనుకుంటావా? లేకపోతే నన్ను వంశీనో చంద్రం ద్వారం.
చూసుకోవచ్చు. సాక్షాత్తు ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి పేర్నాని, అదేవిధంగా కొడాలి నాని, ఈయన కొడాలి నాని ఈయన ఈయనకి జగన్మోహన్ రెడ్డి పూర్తి సపోర్టు, రైట్ హ్యాండ్ లెక్క. ఆయన మాట్లాడిన మాటలు ఏమంటే, చంద్రబాబు గారు నా కొడుకు, వాడి భార్య అంటే ఆయన మాట తీరు ఏ విధంగా ఉందో మనం చూసుకోవచ్చు. మరి ఇవంతా చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఏం చేశారంటే ఎవరైతే ఈ విధంగా బూతులు మాట్లాడతారో వారికైతే మంత్రి పదవి అయితే ఇచ్చారు ఆయన. ఇది సంస్కారం. అంటే ఇట్లాంటి వ్యక్తులు తేల్చుకున్నాము చూసుకున్నాము అనే వ్యక్తులు మన సమాజానికి, మన రాష్ట్ర అభివృద్ధికి మనకు కావాల్సినటువంటి వ్యక్తులు వీళ్ళు. మరి వీరిపైన అప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? అంటే సంస్కారము, ఒక పద్ధతి, కుటుంబ విలువలు, మానవతా విలువలు తెలిసిన వ్యక్తులకి అధికారం ఇస్తే ఏ విధంగా ఉంటుంది, అవి లేకుండా ఉండే వ్యక్తులకి అధికారం ఇస్తే ఏ విధంగా ఉంటుందో మనం లైవ్లో చూస్తున్నాం. దాన్ని sakshi కూడా టెలికాస్ట్ చేసింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ సంస్కారం పట్ల, మర్యాద పట్ల ఏ విధంగా విఫలమైందని చెప్పేసి మనం చూసుకోవచ్చు. మరి ఇట్లాంటి వ్యక్తులు ఈ సమాజానికి అవసరమా? ఇట్లాంటి పార్టీ సమాజానికి అవసరమా? ఫస్ట్ మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మన మెయిన్ కథనంలోకి వెళ్తే చూసాం ఎంత తేడా అని చెప్పేసి మీకు లైవ్లో చూపించాలనే ఉద్దేశంతో చూపించినాం మొత్తం. అప్పుడు వాళ్ళు ఎట్లా మాట్లాడినారు, వీళ్ళు ఎట్లా మాట్లాడినారో మనం చూసుకోవచ్చు. మరి వెంటనే యాక్షన్ తీసుకునేసి చంద్రబాబు గారు అయితే వారి పార్టీలో ముఖ్యమైన వ్యక్తి అయినా సరే ఆడవాళ్ళ పట్ల అసభ్యంగా మాట్లాడితే యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి వారిపైన యాక్షన్ తీసుకుని ట్వంటీ ఫోర్ అవర్స్లో అరెస్ట్ చేయించారు. మరి ఆలోచించుకోవాలి ఎట్లా పోతుంది ఏమి సమాజం అని చెప్పి. చూడండి ఒకసారి, పోలీసులపై గోరంట్ల మాధవ్ దౌర్జన్యం, వారి అదుపులోని చేబ్రోలు కిరణపై దాడికి యత్నం, అడ్డుకోబోయిన పోలీసులపై వీరాంగం, వాహనాన్ని వెంబడించి మాజీ ఎంపీ ఎస్పీ కార్యాలయం వద్ద హల్చల్, అరెస్ట్ చేసిన గుంటూరు పోలీసులు. ఇప్పుడు కిరణ్ అనే వ్యక్తి భారతి గారి పట్ల అసభ్యంగా ప్రవర్తించిన దానికి పోలీసులు అరెస్ట్ చేస్తే అక్కడ వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కి ఏం పీకే పని ఉంటుంది? ఒకసారి మీరు ఆలోచించుకోండి. అసలు ఏముంటుంది అక్కడ పని ఆయనకి? ఎందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది? అంటే ఆయన అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసిన వ్యక్తి పైన దాడి చేయడానికోసం ఈయన పోయినాడంట. ఏమి అరెస్ట్ చేసిన వ్యక్తి పైన దాడి చేసేదానికి ఎంపీ, మాజీ ఎంపీ, వైఎస్ఆర్సీపీ ఎంపీ ఈయన వెళ్ళేసి ఆ పోలీసుల పైన వీరంగం సృష్టించినారంట. అంటే ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం మనం ఓట్లేసే వ్యక్తులు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి, వాళ్ళ సంస్కారం ఏంటి అని చెప్పేసి పూర్తి స్థాయిలో చూడాల్సిన బాధ్యత మన ప్రజలపైన ఉంది, అంటే మన పైన ఉంది. ఒకసారి మీరు ఆలోచించుకోండి. కాబట్టి దయచేసి ఇట్లాంటి రౌడీల పైన, అట్లా అసభ్యంగా వాళ్ళు ప్రవర్తించే వారిపైన మనమైతే ఖచ్చితంగా నమ్మకం పెట్టుకుంటే రాబోయే రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్ర భావితరాల భవిష్యత్తు అయితే ఈ విధంగా వెళ్ళిపోయేదానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. మరి ఏదేమైనా కానీ ఇట్లాంటి ఫస్ట్ ఇట్లాంటి వారిపైన అరెస్ట్ చేయాలి. వీళ్ళని అరెస్ట్ చేసి పూర్తిగా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.